ఈ సంవత్సరము దేవీ నవరాత్రులో భాగంగా ఆరవ రోజు అమ్మవారికి చాక్ అలంకారం చేశారు. ఏదో లిటిల్ హార్ట్స్ అట, అంటే బిస్కెట్లు ఉంటాయని కూడా దాంట్లో, అవి కూడాను. తర్వాత కిట్ క్యాట్, ఇంకా జెమ్స్, ఇంకా ఏమో ఏమో ఉన్నాయి. ఈరోజు పూజలో పాల్గొన్నటువంటి వారు వీరందరూ పాల్గొంటున్నారు. అలంకారం కూడా వీళ్ళే చేశారు మొత్తం కూడాను. మూడు గంటలకు వస్తారు, ఈ అలంకారం చేస్తారు, మళ్ళీ ఐదున్నరకు వెళ్తారు, టీ తాగుతారు, ఫ్రెష్ అప్ అవుతారు, స్నానం చేస్తారు, మళ్ళీ తయారై పూజకు వచ్చేస్తారు. ఇంత కష్టపడుతున్నారు అమ్మవారు. అమ్మవారి గురించి చూడండి తప్పకుండా. గంట వాయించండి. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురుగంటారవంతు దేవతాహ్వానాంతరం అపసరపునయ భూతాయ భూతా భూత ఏ భూతా విఘ్నకర్తారః తేన శంతు శివాజ్ఞయా. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ. ఆచమ్యా కేశవాయ స్వాహ. ఆచమనం చేయండి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మదోక్షే నమః, నారసింహాయ నమః, మత్స్యాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః. అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడం వైపు వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భరకాః ఏతేషాం విరజన బ్రహ్మకర్మ సమారభే ఓం భూః. వెనక్కి వైపు వేసేసుకోండి, ఎడం చేతి ఎడం వైపు వెనక్కి వేసుకోండి. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దశ మిత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సుం శుభేషాం ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశం దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ వర్తన వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే పంచమ్యాం స్థిరవాసరే శుభవాసరే ఏత సమये తిష్టి స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శోభాతిథౌ. శ్రీమాన్ శ్రీమతః మీ గోత్రం పేరు చెప్పుకోండి. గోత్రస్య మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య చెప్పండి. సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం సత్ సంతాన శుభ ఫల అవాప్త్యర్థం గృహే సమ సన్మంగళ అవాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శరన్నవరాత్రి అంగత్వేన ఏతత్ సంవత్సరే శవరన్న శరన్నవరాత్రి అంగత్వేన ఏతత్ షష్టమ దివసే యథాశక్తి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ లలిత పరాభట్టారిక దేవతాం ఉద్దిశ్య శ్రీ లలిత పరాభట్టారిక దేవత ప్రీత్యర్థం యథాశక్తి అష్టోత్తర శతనామ సహిత షోడశ ఉపచార పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి, అయితే అక్షంతలేసి వదిలిపెట్టినట్టే పర్లేదు. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాः మూలే తత్ర శివో బ్రహ్మా ద్రోణాస్పతాः కోక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద వేదో సామవేదోక్షేద్రుణः అంగైష సర్వే కలశం సమాశ్రితాः. ఓం మా కలశ ధావతే పవిత్రే పరిష్యతే ముక్తైర్యజ్ఞేశవర్ధే ఆపో వా ఇతకం సర్వవిశ్వాభూతాన్యావ ప్రాణావా ఆపః పశవాపనామాపమృతమాప సమ్రాడావ వీరాడాప స్వరాప సంజాగుష్యాపో యో దిగుష్యాప జోగుష్యాప సత్యమమ సర్వా దేవతాపో భూర్భువస్సువరాప. ఓం గంగే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష్య ఆదౌ నిర్విఘ్నేన ప్రథమావాప్యర్థం శ్రీ మహాగణాధిపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం. చలు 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 పూజా ద్రవ్యాణం దేవమాత్మానం సంప్రోక్ష్య.
ఆదో నిర్విఘ్నేన ప్రథమావాప్యర్థం గణాధిపతి ప్రార్థనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపోషర్వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు పూలు తీసుకొని అమ్మవారిని ధ్యానం చేయండి. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళస్ఫురత్తారానాయక శేఖరాం స్మితముఖీ మాపేన వక్షూర్హం పాణిభ్యామలి పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘరస్థరక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం అరుణాం కరుణాతరంగిదాక్షీం ధృతభాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకహి అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకరద్రసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తం యుక్తాం సతతమభయదాం భక్తనం రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సర్వతాం సర్వసంపత్ప్రదాతీం సకుంకుమా విలేపనామలికంజు మలికచంబికస్తూరికాం సమందహాసతేక్షణాం సాచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీ మరణమాల్యభూషాం వరాం జపా కుసుమ భాసురాం జప విధు స్వరైరంబికాం. ఓం సక్తమేవ ఇత్యదనాపరందోయత్ర సావచమకృత అత్ర సఖా యస్యఖ్యాన జానతే భద్రేషా లక్ష్మీ నిహితాదివాచి ప్రణో దేవీ సరస్వతి వాజే భ్రివాజినేమది ధీనామతం గౌరీ మిమాయ శలనానంతక్షత్యకపదే ఉపదేశాచ దుష్పదే అష్టాపదే నవపదే బభూషి సహస్ర అక్షర పరమే వ్యోమన్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూప శ్రీ లలితా పరాభట్టారికాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలతాపరాభట్టారికాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం అక్షంతలు వేయండి. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరథశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీలతాపరాభట్టారికాయ నమః. ఆవాహనం సమర్పయామి. టేబుల్ మీద అక్షంతలు వేయండి. పీఠం మీద ఓం తామావహ జాతవేదో లక్ష్మీమనగామినే యస్యాం హిరణ్యం విందేయంగామ శుభం పురుషానహం. శ్రీలతాపరాభట్టారికాయ నమః. ఆసనం సమర్పయామి. పాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వే శ్రీమహాదేవి జుషుదాం. శ్రీలతాపరాభట్టారికాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే శతాం పద్మవర్ణాదామహోపహ్వే శ్రీం శ్రీలలితాపరాభట్టారికాయ నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీలలితాపరాభట్టారికాయ నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం. ఓం ఆపోహిష్టమయ భువస్తనమూర్జేదధాతన మహేరణాయ చక్ష యో వశుభతమోనస్తస్య భాజేతేనః ఉషతిరమమాతరः తస్మారంగమామవః యశిక్షాయ జన్మధ ఆపో జనయధాచనః. శ్రీలలితాపరాభట్టారకాయ నమః. ఉపచారిక స్నానం సమర్పయామి. ఉపచారిక స్నానంతరం ఫలోదక స్నానం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం ఓం జాతవేదశేత్రవామసోమరాతే హతో నిదహాతి వేదః సనః పరుషాదదుర్గాన్ విశ్వానావసింధృతాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసితరసే నమః. అగ్నే త్వం బార్యానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాన్ విశ్వా ఓష్ట పృథివీ బహుళాన్ ఉర్వే భవాతోకాయతనయాయ శింజోః విశ్వానో దుర్గా జాతవేదస్సింధున్ననాభా దురితాతవర్షి అగ్నే అత్రివన్మనసా గుణానోऽస్మాకం బోధ్య విధాతనూనాం పునాజితకం సహమానముగ్రం అగ్నికం హువేమ పరమాసస్తాతుం సనః పరశాత దుర్గాన్ విశ్వాక్షామద్దేవో అతిదురుతాత్యగ్నిः రత్నోషికమేఢ్యో అధ్వరేషు సనాచోదానం విసదస్సి స్వాంచ ఆగ్నేయ ధర్మం పిప్రేస్మాస్మభ్యంచ గోభిర్జుష్టమై జోనిషిక్తందవే ఏద్ర విష్ణు అనుసంచరేమ నాకస్య పృష్టమభి సంవసనో వైష్ణవీం లోకేందాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప లలితాపరా భట్టారికాయ నమః. ఫలోదక స్నానం సమర్పయామి. ఫలోదక స్నానంతరం శుద్ధోదక స్నానం. ఆపోహిష్టమయ భువస్థన ఊర్జ దధాతన మహిరణాంచక్షే యో శుభతమనస్తస్య బాధేతేనః ఓషధిరేవ మాత్రः రంగమామవः యస్యక్షాయనోద ఆపో జనయధాచనः. శ్రీ లలితాపరాభట్టారికాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ప్రియమానः అభిచంద్రాభర్తవేనో హిరణ్యాం విశ్వాన్ రజనో దేవసమాన్యవతక కీర్తిశమినా సహ ప్రాదుర్భూతోస్మిరాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాత్మే. శ్రీలలితాపరాభట్టారకాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. గంధము పసుపు కుంకుమ అక్షంతలు. కృత్తివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయమ్యం అభూతమ సమృద్ధిం చ సర్వాన్నిర్ణమే గృహాత్. శ్రీలలితాపరాభట్టారకాయ నమః. ఆభరణాన్ని సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం త్రిపృష్టాం కరిషిణీం ఈశ్వరేకం సర్వభూతానామిహోపహ్వే శ్రియం. శ్రీలలితాపరాభట్టారకాయ నమః. శ్రీగంధాన్ ధారయామి. మనసః కామమాకుతిం వాచస్సతీమషీమహి పశూనాకం రూపమనస్యమై శ్రీ శ్రేయతాం యశః. కిరీటాది ఆభరణాన్ని సమర్పయామి. అక్షదాన్ సమర్పయామి. అక్షదాన్ ధవళాం దివ్యాం శాల్యాం ధనునాను శుభాన్ హరిద్రాకుంకుమోపేతాన్ గృహాన్ హరివల్లభే హరి హరవల్లభే. శ్రీలలితాపరాభట్టారకాయ నమః. అక్షదాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి.
ఈరోజు చాక్లెట్ల అష్టోత్తరం ఉందా? చాక్లెట్ల అష్టోత్తరం ఉందా ఈరోజు? ఉన్నదా? మరి నేను పసుపు కొమ్మలు చేశారు కదా నిన్న.
ఉన్నాయి ఉన్నాయి సార్ చాక్లెట్. అవి పసుపు కొమ్మలు.
ఓం ఐం హ్రీం శ్రీం రజతాచలశృంగమధ్యస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం హిమాచల మహావంశ పావనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శంకరార్ధంగ సౌందర్య శరీరాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసన్నమరకతస్వచ్ఛ విగ్రహాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాదేవ సౌందర్య లావణ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శశాంకశేఖర ప్రాణబలవాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సదా పంచధాత్మక స్వరూపాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం వజ్రమాణిక్యకర్కకిరీటాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కస్తూరి తెలుగులాసింద్రాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భస్మరేకాంగదల సన్మసకాయ నమో నమః. ఓం అంబురాజలోచనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరశ్చాంబయ పుష్పాపనాథకాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం లసత్కాంజన తాటంకకులాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మనదర్ప సంకాశ కపాలాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం తాంబూల పూరిత స్మేరవదనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సుపక్వ దాళమీ బీజరదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కంబుభోగ సముచ్చాయ కంబుభోగ సముచ్చాయ కందనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శూలముక్త ఫలోదర సుహారయే నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం గిరీశబద్ధమాంగళ్యమంగళాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం పద్మవాసాం కుశలశ్రాద్ధాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం పద్మకిర్వ మందార సుమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సువర్ణ కుంభజ్మాపసూటాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం రమణే చతుర్భాస్మయుక్తాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కనకాంగదకైరభూషితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం బృహత్సవర్ణ సౌందర్యవసనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం బృహన్నతంబృహజ్జగనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సౌభాగ్యజాత శృంగారమధ్యమాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం దివ్యభూషణ సందోహరితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం పారిజాత గుణాధిక్య పదాబ్జయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సుపద్మరాగ సంకః చరణాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కామకోటి మహాపద్మైరస్థాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీకంఠనేత్ర కమతచంద్రికాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సతామతరమామణ విజితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భక్తరక్షణదాస్న్యకటాక్షే నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భూతేశాలింగనోద్భూతపులకంగీ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అనంగజనకాపాంగ వీక్షణాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శచీముఖ్య అమరవధూ సేవితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నీలకలబ్ధ బ్రహ్మాండమలలాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అమృతాద మహాశక్తి సమృతాయ నమో నమః.
ఓం ఐం హ్రీం హ్రీం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సనకాది సమానత్య పాదికాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం దేవర్షి విష్ణుయమున వైభవాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కలశోద్భవ దుర్వాస పూజితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మత్తే భక్త హద్భక్త వస్త్రాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం చక్రరాజ మహాంతం దేవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం చిదగ్నికుండ సమ్మోచ శ్రీదయాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శశాంక కర్ణ సంయుక్త ముకుటాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మత్తహంస వధూబంధగమనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అంతర్ముఖ జనానంద ఫలదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మందార జన సందోహ వందితాయ నమో నమః. ఓం ఐం ప్రతిప్రసాంగనాభిషప్రదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అభ్యాజ కరుణాపుర పూరుషాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నితాంత సచ్చిదానంద సంయుక్తాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నత్ర చింతానుగ్రమధ్యస్థాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాని వృద్ధుగుణాధిక్యరహితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాపద్మరవి మధ్య నివాసాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం జాగ్రత్త స్వప్న సుషుప్నం సాక్షిభూతి నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాపాపౌహ పాపానాం వినాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం దుష్టభీతి మహాభీతి భంజనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సమస్త దేవ జనుజ ప్రీతికాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సమస్త హృదయ మోజనదయాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అనాహత మహాపద్మమందిరాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సహస్రార సరోజోత వాసితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం పునరావృత్తిరతపస్థాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం వాణి గాయత్రీ సావిత్రి సన్నుతాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం రమాభూసుతరాధిపదాభ్యై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నీలాకృత లోపాముద్రార్చితమిత్రణాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సహస్ర సౌందర్యహృదయాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భావనామాత్ర సంతుష్టహృదయాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం త్రిలోచన కృతోల్లాసప్రదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీ సుధాద్మణిబ్రహ్మధ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం దక్షాద్వర వినిర్భేద సాధనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీనాథ సోదరీ భూత శోభితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం చంద్రశేఖర భక్తార్థ భంజనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం ద్రభోపాద ముక్త చైతన్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నామ పారాయణాభిషప్రదాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ షోడశాక్షరీ మంత్రమధ్యాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మనాద్యంత స్వయం దివ్యమూర్త్యై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భక్తహంస పరాముఖ్య వియోగాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మాతృమండల సంయుక్త లలితాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం భండదైత్వ మహాసత్వనాశనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం క్రూరభండ శిరస్య నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం ధాత్రచ్యుత సురాధృతాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం చండముండ నిశుంభాదికలనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం రక్తాక్షరక్త దిక్వాదిశనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహిషాసురదూర్వీర విగ్రహాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అభ్రకేశ మహోత్సాహకారణాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహేశయుక్త నటన తత్పరాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నిజభరత ముఖాంబచరిత్రాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం వృషభధ్వజ విజ్ఞాన భావనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం జన్మ మృత్యు జరారోగ భంజనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీవీర భక్త విజ్ఞాన శ్రీ శ్రీ విధేయ ముక్త విజ్ఞాన సిద్ధాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం కామ క్రోధాది సిద్ధనాశనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం రాజరాజార్చితపద సరోజాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సర్వవేదాంత సంస్కృత సతత్వాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం శ్రీవీర భక్త విజ్ఞాన విధానాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం అశేష దుష్ట ధనుజ సూదనాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తిమనజ్ఞాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం హయమేనాగ్రసంపూజ్య మహిమాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం దక్ష ప్రజాపతిసుతాభిషాఢ్యై నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాసుమమానేశ్వోదనమణతాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం నిత్యేవనమాంగళ్య మంగళాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాదేవ సమాయుక్త శరీరాయ నమో నమః. ఓం ఐం హ్రీం హ్రీం మహాదేవరత సృష్టి మహాదేవ్యై నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి రూపం శ్రీ లలితాపరాభట్టారికాయై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షరాం సమర్పయామి. ఆపస్రం సిద్ధానే చక్రీతమసమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం భాసే మే కులే. వనస్పతి భవే దివ్యై నానాగంధైశ్చ సమితం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప లలితాపరాభట్టారికాయ నమః. ధూపమాఘ్రాపయామి. శ్రీ లలితాపరాభట్టారకాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం శరణం పుష్పం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహాం. శ్రీ లలితాపరాభట్టారకాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం భూర్భువస్వః. ఆర్ద్రాం ఆర్ద్రాం యకరణిమిషం సువర్ణామి మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం భూర్భువస్వః. ఓం దశవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్థంత్వా సత్యరపరిషించామి. అమృతమస్తు అమృతోపసృంహి స్వాహ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపలలితాపరాభట్టారకాయ నమః. యథాశక్తి నారికేల ఫలకర్ణ సహిత కదలీ ఫల సహిత మహానైవేద్యాన్ని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాభోజనం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూలం తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గవోదాస్యోష్వాన్ విందేయం పురుషాణం శ్రీలతాభటార్కే నమః. తాంబూల దక్షిణాన్ని సమర్పయామి. కర్పూరమంగళ నీరాయన దీపం. ఓం యశుచి ప్రయతో భూత్వా దుహ్యాదాద్యమర్మం త్రయః పంచదశర్చంచ శ్రీకామస్తతజంజపేత్. కృష్ణ. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మహవ్యోధానేతి ఏకదా బ్రహ్మణోపరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి సమ్రాజంత విరాజంత శ్రీయాజనో గృహే లక్ష్మీనాస్తస్యాం క్వేదయామాసకం శ్రియామతి మనో హుంతేజాత వేదోవామస్వం పురుషం జగతో అభిప్రతిజ్ఞాగహి శ్రియామ పరిపాతయా. శ్రేయఃకాంతాయ కళ్యాణధేన ధేత్రాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప లలితాపరాభట్టారకాయ నమః. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నిరాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం అక్షంతలు రాజాధిరాజాయ ప్రసక్తదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మోక్షం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం అధేతం విష్ణువే చంద్రూపతి యజ్ఞో వై విష్ణు యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి స్తోత్రజ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. హంస హంస విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభువద్ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమైవిధి ముద్రాంగరైర్.
बोलो कात्यायनी माता की,
జై. ఇంకా ఔర్
बोलो ललिता माता की, बोलो दुर्गे अम्बा की, बोलो महालक्ष्मी की।
ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్పండి సార్. प्यार से बोलो, जोर से बोलो, भक्ति से बोलो। जय माता दी, जय माता दी, जय माता दी, जय माता दी। प्यार से बोलो, भक्ति से बोलो, प्रेम से बोलो। जय माता दी, जय माता दी, जय माता दी। మీరు అలా డిసైడ్ అయ్యారా? प्यार से बोलो, భక్తి से बोలో, జై మాతా दी, జై మాతా दी। భక్తులు గట్టిగా చెప్పాలి. జై మాతాది, జై మాతాది, జై మాతాది, జై మాతాది, జై మాతాది. ఇదేదో ఎగ్జామ్ రాయాలంటే చెప్తున్నావు. అందరూ
ఇప్పటి వరకు ఈరోజు అమ్మవారి పూజా కార్యక్రమం పూర్తయింది. ఇక కాసేపట్లో వీరందరూ కూడా లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తారు. ప్రతిరోజులాగానే మీరు కూడా ఈ కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే రేపు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చూడడానికి ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండండి. అంతవరకు సెలవు, నమస్కారం.
జై మాతాది.
మీకు అందరూ కూడా రెడీగా పుస్తకాలు తీసుకొని అమ్మవారి స్తోత్ర పారాయణకు రెడీగా ఉన్నారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మా అపార్ట్మెంట్లో రెంట్కి వస్తే ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అంతే కదా మరి.